ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశీ వ్రతం బెన్నడుండగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైన పెట్టలేదు, జ్ఞానవంతులకైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నలినదల నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
పుట్టినప్పటి నుండి ఏ పుణ్యము చేయలేదు, ఏకాదశి వ్రతము ఎప్పుడూ చేయలేదు, తీర్థయాత్రలకు ఎప్పుడూ వెళ్ళలేదు, మోక్షానికి పనికి వచ్చే ఏ పని చేయలేదు, దేహి అన్న వాడికి ఏనాడు భిక్షం వేయలేదు, సాధు సత్పురుషులకు ఏనాడు మనస్ఫూర్తిగా మొక్కలేదు, ఏ ఇతర దానాలు చేయలేదు. ఓ స్వామి, నిన్నే నమ్మాను, నన్ను రక్షింపుము.